ఈ రేడు మా గూడు చేరినోడు, మా గోడు తెలిసినోడు, మొత్తంగా మా గుండె నెరిగినోడు. నీకు మా మీద ముప్పై లక్షల ఇళ్ల పట్టాలిచ్చేంత ప్రేమ జగనన్నా. నీ పార్టీ కాకున్నా, నీకు ఓటేయకున్నా సరే నీ రాష్ట్రంలో ప్రజలైతే చాలు. నిలువ నీడలేనోళ్లంతా అర్హులే. ఏం నిష్పక్షపాతం, ఎంత స్వచ్ఛమైన మహిళా పక్షపాతం.
ఇంటి అర్హత ఉండి ఇంటి పట్టా రాని వాడు ఎవడూ కూడా ఉండకూడదు. గ్రామానికి వెళ్ళి నేను చెయ్యి పైకి లేపండి అని అంటే ఒక్క చెయ్యి కూడా పైకి లేయకూడదు.
ప్రతి ఇల్లాలు లక్షాధికారి కావాలని నీకెంతటి ఆరాటం. మా పూరిళ్లు పక్కా ఇళ్లు చేయాలన్నంత అభిమానం ప్రదర్శిస్తున్నాం. ప్రభుత్వ స్థలాలు లేని చోట ప్రైవేటు స్థలాలను సేకరించి పెడుతున్నాం. మా కోసం ఎంతెంతగానో కష్టపడుతున్నాం. మా గుండె గుండెల్లో నీవే జగనన్నా.